రాజమండ్రి గౌతమి గ్రంథాలయంలో భారత్ వికాస్ పరిషత్ ఆధ్వర్యంలో భారత్ కో జానో క్విజ్ పోటీలు నిర్వహించారు. స్థానిక గౌతమి గ్రంథాలయంలో గురువారం నాడు భారత్ వికాస్ పరిషత్ రాజమండ్రిలోని మూడు శాఖలు సంయుక్తంగా భారత్ కో జానో క్విజ్ పోటీలు నిర్వహించాయి. శ్రీ గౌతమి గ్రంథాలయ లైబ్రేరియన్ జి శ్రీదేవి, బీవీపీ రాష్ట్ర కార్యదర్శి పివిఎస్ నారాయణ, రాష్ట్ర కోశాధికారి T Saikrishna, South Regional Team General Secretary T Purushottama Sastry విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. క్విజ్ మాస్టర్గా స్వామినాథన్ వ్యవహరించగా జూనియర్స్, సీనియర్స్ విభాగాలలో క్విజ్ పోటీలు కొనసాగాయి. అనంతరం గ్రంథాలయ లైబ్రేరియన్ శ్రీదేవి విద్యార్థులకు బహుమతులు అందజేశారు. జిల్లా కోఆర్డినేటర్ కేవీవీఎస్ అవధాని వందన సమర్పణ చేశారు.
దీనిలో ప్రాంత స్థాయి అంటే స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి వెళ్ళడానికి దీంట్లో సెలక్షన్స్ జరిగాయి. ఈ సెప్టెంబర్ నెల ఆఖరు వారంలో లేదా అక్టోబర్ ఫస్ట్ వీక్లో రాష్ట్ర స్థాయిలో జరిగే కాంపిటీషన్కి ఇక్కడి నుంచి 6 టీమ్స్ స్టేట్ కాంపిటీషన్లో పాల్గొనడానికి అర్హత సంపాదించాయి. దాని వివరాలందరూ ఎట్ the same time తన దేశం యొక్క ఔన్నత్యం గురించి తెలుసుకుని, చదువుకుని, దాన్ని ఆకలింపు చేసుకుని, చరిత్ర మీద అవగాహన పెంచుకుని సరైన దిశలో దేశం గురించి ఆలోచించడము, దేశం యొక్క గొప్పతనాన్ని తెలుసుకునే ప్రయత్నం కోసమని ఈ కాంపిటీషన్స్ ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటాము.
అంటే భారతదేశం గురించి తెలుసుకో అని క్విజ్ ప్రోగ్రాము ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఉదయం 9 గంటల నుంచి ఈ సాయంకాలం 5 గంటల వరకు కూడా, ఉదయం 9 గంటల నుంచి 1 గంటల వరకు కూడా జూనియర్స్కి, మధ్యాహ్నం 2 గంటల నుంచి ఈ టైం వరకు కూడా సీనియర్స్కి.